భువిలో పుట్టిన స్త్రీలందరిలో నీదే నీదే అందమట. అంతటి అందం అంతా ఒకటై నన్నే చంపుట ఘోరమట. ప్రియా ప్రియా చంపోతే నవ్వి నన్నే ముంచోతే చెలి కన్నులతో హృదయం కాల్చోతే.
రోడ్డు మీద క్రికెట్ ఆడమని చెప్పింది ఎవర్రా? నీ అమ్మ బాబులా?
మా అమ్మ బాబుల గురించి మీకెందుకు అంకుల్?
ఇప్పుడు నేను ఇన్ని కొడితే చిన్నపిల్లని కొట్టాను అందరు నన్నే అంటారు. అదే వీడికి బాల్ ఇచ్చి వదిలేస్తే వీడు ఖచ్చితంగా నన్ను ఏదో ఒకటి తిట్టి ఇక్కడ నుండి పారిపోతాడు. ఒక్కసారి బాల్ నా చేతికి రాని గట్టిగా ఎర్రిపప్ప అని తిట్టి ఇక్కడ నుండి పారిపోతాను.
పైసా నికాలో.
నా దగ్గర ఒక్క రూపాయి లేరు, మొత్తం దీనికి ఖర్చు పెట్టానా?
తెలుగు నయమాలో హిందీకే బోల్.
నీకు హిందీ వచ్చేదని చెప్తే కదా, ఏదో ఒకటి చెప్పి వాడికి. భయ్యా తోడా పోల్తాలా.
ఎరా బుడంకాయ్, మీ నాన్నేడి? మా నాన్న బజార్కి వెళ్ళాడు. ఏం కావాలి? ఒక కోడిగుడ్డు ఎంత? 5 రూపాయలు. సరేలే, 2 గుడ్లు ఇవ్వు. ఒక గుడ్డు 5 రూపాయలు అంటే 2 గుడ్లు 55 రూపాయలు. 55 రూపాయలా? వద్దులే, ఒక గుడ్డు చాలు. ఒక్క నిమిషం. 55 రూపాయల నుండి 5 రూపాయలు తీసేస్తే 50 రూపాయలు. 50 రూపాయలా? నాకు అసలు గుడ్లే వద్దు. అయితే 50 రూపాయల నుండి ఇంకో 5 రూపాయలు తీసేస్తే ఇంకా 45 రూపాయలు వస్తాయి, ఇవ్వండి.